మహిమ కలుగునుగాక. కూడి ఉన్న మీకును నా నిండు వందనాలు. అందరూ బాగున్నారా? దేవుడి కృపండి. మీతో ఈ ఈ విధంగా ఈ ఉదయకాల సమయంలో మాట్లాడడం దేవుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యం. ఈ భూమి మీద కొద్ది దినాలే ఉంటాం. ఈ కొద్ది దినాలు దుఃఖ దినాలే. దుఃఖములో నుండి సంతోషాన్ని వెతుక్కొని బ్రతకటమే. దుఃఖ దినాలు అని ఎందుకంటూ ఉన్నానంటే భయంకరమైన దినాలు వస్తాయని ప్రభువారు చెప్పారు. అది భూమి మీద నెరవేరుతుంది. అందుకే బైబిల్ గ్రంథం ఇంతవరకు చెప్పినది జరిగింది కాబట్టి ఆ విశ్వాసాన్ని ఇంకా పెంచుకుంటూ వెళ్ళాలి మనం. అంచె దినాలు అంటూ ఉన్నారు. ఈరోజు భారతదేశంలో మరి పార్లమెంట్ అంతా కూడా సమావేశం అవుతుందని, లేక కేంద్ర మంత్రివర్గం అంతా కూడా సమావేశమవుతుందని, యుద్ధము ప్రకటించే అవకాశం ఉందని తెలియచేస్తూ ఉన్నారు. మన భారతదేశం బాగుండాలి, మన భారతదేశం గెలవాలి, అది మనం ప్రార్థన చేయాలి. దేవుడు అనుమతిస్తేనే ప్రపంచమంతా నాశనం అవుతుంది. ఎవరూ మనల్ని నాశనం చేయలేరు, ఎవరి తరము కూడా కాదు. ఒకవేళ దేవుని బిడ్డగా మనము ఒక నిరీక్షణ కలిగి ఉండాలి. అంతమే వచ్చి వస్తే నాకేమీ పర్వాలేదు, నా కన్నీరు తుడిచే దినము అనుకో అనుకోవాలి. నా దుఃఖ దినాలు ముగిసిపోయాయి అనుకోవాలి. బైబిల్ అంటది, యెషయా గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం నేనే చదువుతూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. మరెన్నడను ఉండకుండా మరణమును ఆయన మింగివేయును. ప్రభువైన యెహోవా ప్రతివాని ముఖము మీద బాష్ప బిందువులను తుడిచివేయును. భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఇలాగున జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు అని మనము ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. ఇంకా ఆ కిందకి చదివితే చాలా విషయాలు ఉంటాయి. అంటే మరణమును ఆయన మింగి వేస్తూ ఉన్నాడు. మన దుఃఖ దినాలు ముగియబడతాయి. దుఃఖ దినాలు ముగియబడుతున్నాయి అంటే సుఖానికి దేవుడు ఒక అడుగు ముందుకు వేయటమే అంతమంటే దేవుని బిడ్డలకు. యేసు ప్రభు వారిని అంగీకరించటం ద్వారా ఈ భూమి మీద ఉన్న ఈ సమయము ముగిసిపోతే తర్వాత మరొక జీవితం ఉన్నది. దానినే స్వర్గమన్నారు, దానినే వైకుంఠమన్నారు, దానినే పరలోకమన్నారు. అక్కడ దుఃఖముండదు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం నాలుగవ వచనము ఇలా ఉన్నది. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు, మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని అంటాడు భక్తుడైన యోహాను గారు. ఈరోజు ఈ వాక్యము వింటున్న మీరు, నేను అందరము నేర్చుకోవాల్సిన విషయం, ఈ ఈ లోకములో అంతము వస్తే పెద్దగా కంగారు పడనవసరం లేదు. ఎందుకంటే ఈ మరణము చివరిది కాదు. మరణము తరువాతే అసలు జీవితం ప్రారంభమవుతుంది. ఆ ప్రారంభానికే మరణము అవసరం. మరణము లేకపోతే పరలోక ప్రయాణము సాగదు. మరణము తర్వాతనే మానవుడికి స్వర్గం, అది నిత్య జీవం, అది నిత్యం ఉండే స్థలం. ఆ స్థలానికి మనము చేరిపోవాలి. ఏముంది అక్కడ? యెషయా గ్రంథం అరవైవ అధ్యాయం పదిహేనవ వచనం ఇలా మాట్లాడుతూ ఉన్నది. ఏం మాట్లాడుతూ ఉన్నది అంటే, నీవు విసర్జింపబడుటను బట్టి ద్వేషింపబడుటను బట్టి ఎవడను నీ మార్గమున దాటిపోవుట లేదు. నిన్ను శాశ్వత ఏమండి నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసేదను అని రాస్తుంది. అంటే శాశ్వత శోభాతిశయము, శాశ్వతమైనది. ఆ నిచ్చిన శోభ, అనిచ్చిన వైభవం, అనిచ్చే ఘనత శాశ్వతమైనది. అందుకే పరలోకం అన్నది మానవుడికి నిత్య జీవం, అది శాశ్వత శోభ శోభానిచ్చేది. గమనించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అదే యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం ఏడవ వచనం ఇలా ఉన్నది. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగము అనుభవించి వారు సంతోషింతురు. వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు. వారికి ఏమి ఇవ్వబోతున్నాడంటే నిత్యానందము వారికి కలుగును అని రాసింది. ఇందాకేం చెప్పాను? శాశ్వత శోభ మీకు వస్తుంది అన్నాను. ఇక్కడేమో నిత్యానందం వస్తుందంటూ ఉన్నాడు.
నిత్యానందము వస్తాదన్న దేవుడు మనకి అది ఇవ్వబోతూ ఉన్నాడు. అందుకే అక్కడ దుఃఖం ఉండదు, అక్కడ నిత్యము శోభ శోభ అనగా సంతోషకరమైన జీవితం ఉంటుంది, వైభోగముతో కూడిన జీవితం ఉంటుంది, అలాగనే నిత్యానందం ఉంటుంది. అందుకే యేసు ప్రభును నమ్మటము ద్వారా ఏమిటి లాభము అని ఎవరైనా అడిగితే ఇది లాభం, పరలోకమే లాభం, శాశ్వత ఆనందమే లాభం, శాశ్వతమైనటువంటి శోభాతిశయం అక్కడ ఇవ్వబోతూ ఉన్నాడు. అందుకు ప్రభువుని మనము ఆరాధించాలి, అందుకు ప్రభువుని మనము సంతోషించాలి. బైబిల్ ఎలా మాట్లాడుతూ ఉంది ఏమండి? యేసుక్రీస్తు వారు రాకముందు మరి భూమి మీదకి క్రైస్తవులకి శ్రమ వస్తుంది అని బైబిల్ చెప్పింది. క్రైస్తవులకి ఏమొస్తుంది? శ్రమ శ్రమ వస్తుంది. క్రైస్తవులు హింసించబడతారు, క్రైస్తవులని తిడతారు, యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళందరినీ తిడతారు, కొడతారు, దూషిస్తారు, చంపుతారు. ఇది ఆ అంచె దినాల్లో జరుగుతుంది, ఇది కడవ దినాల్లో జరుగుతుంది. యేసు ప్రభు మాటలు ఎవరు వినరు, నువ్వెవడరా చెప్పటానికి అంటారు అని బైబిల్లో రాసింది ముందే. యేసు ప్రభు మాట చెప్తూ ఉంటే నోర్లు మూస్తారు, యేసు ప్రభు గురించి కడపత్రాలు ఇస్తూ ఉంటే కొడతారు. ఇవన్నీ బైబిల్లో రాసి ఉంది. ఎక్కడ రాసి ఉంది అని ఎవరైనా అడిగితే మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో రాసి ఉంది. ఏముంది? యేసు ప్రభు నిమిత్తము నా నిమిత్తము జనులు మిమ్మును నిందిస్తారు, హింసిస్తారు, మీ మీద అబద్ధాలు పలుకుతారు, చెడ్డ మాటలు పలుకుతారు. అప్పుడు మీరు ధన్యులు. ఏమంటే హింసిస్తారు, చెడ్డ మాటలు పలుకుతారు. ఏడు కిరస్తాను పోటురా, మనల్ని వదిలేసి అందులో దూరిపోయేట్రా అని అంటారు. ఈ ఎప్పుడు ఈ కడవరి దినాలు ఇప్పుడు చూస్తున్నాం కదండి. ఇంతకు ముందు లేదు ఇలా. అందరూ యేసు ప్రభు మాటలు వినడానికి ఇష్టపడేవారు. ఇప్పుడు కొన్ని చోట్ల ఇష్టపడట్లేదంటే యేసు ప్రభు వారు వచ్చేస్తూ ఉన్నారు. ప్రభు రాకడ సమీపముగా ఉంది, సిద్ధపడిపోండి, ప్రభు వస్తూ ఉన్నారు. భూకంపాలు అధికమవుతాయి, వరదలు అధికమవుతాయి, యుద్ధాలు అధికమవుతాయి, కరువులు అధికమవుతాయి. ఇవన్నీ ప్రభు రాకడకు సూచనలు అని నమ్మండి. ఇది బైబిల్ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం, ప్రపంచ గ్రంథం. ప్రపంచ మానవులు దీనిని వెంబడించి అనేక మంది నేర్చుకొని ఈరోజు ప్రభువుని అంగీకరించారు. నేను కూడా, మనమందరం కూడా అలాగే నేర్చుకొని అంగీకరించాం. ఈ మాటలు విన్నవారు కూడా విని నేర్చుకుంటారని విశ్వసిస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక అని ప్రకటిస్తున్నాను. ఆమేన్.